అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. ఎస్ రాయవరం ఎంపీపీ బోలిశెట్టి గోవిందరావు పార్టీకి గుడ్ బై చెప్పారు. ఇటీవల రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించిన గోవిందరావు అధిష్టానం ఒత్తిడికి తాత్కాలికంగా వెనుకడుగు వేసిన తుదికి వైసీపీకి పూర్తిగా రాజీనామా చేశారు. మాజీ మంత్రులు బొత్స, గుడివాడతో సమావేశమైనప్పటికీ సమస్యలపై హామీ లేకపోవడంతో పార్టీ తీరు పట్ల అసంతృప్తితో రాజీనామా నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటించారు. ఎంపీపీ పదవికి కాకుండా పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, మండల శాఖ అధ్యక్ష పదవికి మాత్రమే రాజీనామా చేస్తున్నట్లు తెలిపారు. తమ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే ప్రశ్నే లేదంటూ ఈరోజు ఎస్ రాయవరంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఇప్పటికీ ఏడాది పాటు ఎంపీపీగా ప్రజలకు సేవ చేస్తానని, ఆ తర్వాత భవిష్యత్ రాజకీయ ప్రయాణంపై నిర్ణయం తీసుకుంటానని అన్నారు. తాజా పరిణామాలతో పాయకరావుపేట వైసీపీ శ్రేణుల్లో కలకలం రేగింది. బోలిశెట్టి రాజీనామాతో పాయకరావుపేట వైసీపీలో తీవ్ర అసంతృప్తి మొదలైంది. నియోజకవర్గంలోని కీలక నేతల్లో ఒకరైన గోవిందరావు వైసీపీని వీడడంతో పార్టీకి తలనొప్పులు పెరిగే అవకాశం ఉంది. ఎస్ రాయవరం మండలంలో తిరుగులేని నేతగా గుర్తింపు పొందిన బోలిశెట్టి ఈ నిర్ణయం తీసుకోవడం స్థానిక రాజకీయాలను మలుపు తిప్పేలా ఉంది.
అందరికీ నమస్కారం అండి. నేను మొన్న నాలుగు రోజుల క్రితం ఎస్రాయవరం మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవికి అలాగే పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నట్లుగా ప్రకటించడం జరిగింది. అయితే తదనంతరం మా పార్టీ కార్యకర్తలు అందరూ వచ్చి నన్ను రిక్వెస్ట్ చేసిన మేరకు మనందరం ఇన్నాళ్ళు కలిసి ప్రయాణం చేసాం కాబట్టి పార్టీతో తేల్చుకుందాం, నువ్వు అలా వెళ్ళడం మంచిది కాదని నన్ను వాయిదా కోరిన మేరకు ఆ రోజు మళ్ళీ వెనక్కి తగ్గి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నట్టు వెనక్కంటే వాయిదా వేయడం జరిగింది నాలుగైదు రోజులు. అయితే తదనంతరం నిన్న మా పార్టీ పెద్దలు, జిల్లా పార్టీ పెద్దలు అందరినీ కలిసాం. వాళ్ళు కొంతవరకు మాకు తగు సూచనలు సలహాలు చెప్పి పార్టీలో కొనసాగాలని కోరి ఓ పది రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్తామని చెప్పడం జరిగింది. కానీ నాకు పాతికేళ్ళు పార్టీకి సేవ చేసిన తర్వాత రాజశేఖర రెడ్డి గారితో ప్రయాణంలో సిన్సియర్గా పనిచేసాం. చేసిన ఈ పార్టీలో నాకు కొన్ని రకాల ఇబ్బందులు ఏర్పడినప్పుడు నాకు పార్టీ అండగా నిలబడలేదు అని ఇబ్బంది వల్ల నాకు మనసు అయితే ఇరిగిపోవడం జరిగింది. దాని మీద ఆ నిర్ణయం ప్రకటించాను. అయితే నిన్న పెద్దలు కలిసి వాళ్ళు కొన్ని మాటలు చెప్పినట్టుకి నా మనసు దాన్ని యాక్సెప్ట్ చేయలేదు.
కాబట్టి నేను ఏదైతే ముందు రోజు నేను ప్రకటించిన పార్టీ రాజీనామా అనే అంశాన్ని కట్టుబడి ఈ రోజున మరొక్కసారి పత్రికా సోదరుల ముందుకు ఇచ్చేసి నా నిర్ణయాన్ని ప్రకటిస్తున్నాను. అయితే ఈ పాతి సంవత్సరాల కాలంలో నాకు సహకరించిన మా మండల పార్టీ కాంగ్రెస్ మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ముఖ్యంగా రాయవరం గ్రామ ప్రజలకు, అలాగే పత్రికా సోదరులకు, మా పార్టీ పెద్దలకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ప్రస్తుతానికి రాజకీయాలకు దూరంగా ఉండాలని చెప్పేసి నిర్ణయించుకున్నాను. Thank you thank you very much అండి.
మీ భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండబోతుంది సార్?
నేను ప్రస్తుతానికి రాజకీయాలకు దూరంగా ఉన్నానని కొన్నాళ్ళ పాటు నాకు రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. నాకు ఆరోగ్యం పరంగా కొన్ని ఇబ్బందులు వచ్చాయి. గత రెండు మూడు ఏళ్ళు చాలా ఇబ్బందులు పడ్డాను. అయితే ఇప్పుడు ఇప్పుడే ఆరోగ్యపరంగా భగవంతుడి దయవల్ల అన్నీ కలిసి వచ్చాయి. ఇంక ఇతరత్ర సమస్యలు కూడా ఉన్నాయి. అన్నీ పరిష్కరించుకోవడే ప్రస్తుతం ప్రధాన టార్గెట్. తర్వాత కార్యాచరణ ఆలోచన చేస్తాను.
అంటే బయటని మీరు జనసేన పార్టీలోకి వెళ్తున్నట్టుగా కొంత ప్రచారం అయితే జరుగుతుందండి. ఇది మీ
ప్రస్తుతానికి అటువంటి ఆలోచన అయితే లేదండి. వేరే పార్టీకి వెళ్ళి పనిచేద్దామన్న ఆలోచన ఉంటే ప్రస్తుతానికి నేను ఇదే పార్టీలో కొనసాగుతాను. కానీ నాకు ప్రస్తుతానికి అయితే వేరే పార్టీకి వెళ్ళే ఆలోచన లేదు.
ఎవరికి?